ప్రస్తుతం మనం ఆ, ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ క్యాంపస్ దగ్గర ఉన్నాం. సో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నిరుద్యోగులు అంటే జూన్ సెకండ్ నాడు ఆ, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ సర్కార్ ఇప్పటివరకు నోటిఫికేషన్ల గురించి ఏమాత్రం ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని చెప్పేసి నిరుద్యోగులు మళ్ళీ కదం తొక్కడం అనేది జరిగింది. సో ప్రస్తుతం మనతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ ఆ, విద్యార్థులు ఉన్నారు. చెప్పండి, అంటే ఏంటి సమస్య? జూన్ సెకండ్ నాడు విడుదల చేస్తా అన్నారు కదా, దానికోసమేనా ఇంకేమైనా డిమాండ్ చేస్తున్నారా?
మా డిఎస్సి సార్, మేము డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాము. పది ఇరవై ఐదు వేల డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాను, టీచర్ పోస్టులు ఇస్తా అన్నాడు. ఆ ఇరవై ఐదు వేల పదివేల నోటిఫికేషన్ వేసి ఒక నెల వాయిదా ఏంటి అంటే ఇంకో నోటిఫికేషన్ ఇస్తాం, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తాను అన్నాడు. ఫిబ్రవరి పోయింది. వర్గీకరణ అన్నాడు, వర్గీకరణ అయిపోయింది. మే ఫస్ట్ కి ఇస్తామన్నాడు, మే ఫస్ట్ పోయింది. జూన్ టూ ఇట్లా పోయింది సార్. అసలు ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డిని తెచ్చిందే నిరుద్యోగులు కాబట్టి నోటిఫికేషన్లు ఎమ్మడే జాబ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, డిఎస్సి నోటిఫికేషన్, జీపీఓ నోటిఫికేషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, అండ్ ఆల్రెడీ పదకొండు వేలు ఇప్పటి వరకు అంటే టీఆర్ఎస్ హయాంలో ఇయ్యలేదు, మేము వచ్చినప్పుడే ఇచ్చినామని చెప్పేసి
టీఆర్ఎస్ లేదు సార్. కాంగ్రెస్ government వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ రాలేదు, ఒక్క నోటిఫికేషన్.
అరవై వేలు ఉద్యోగాలు వచ్చినట్టు పెద్ద పెద్ద పాంప్లెట్లు వేసుకుంటున్నాను.
టీఆర్ఎస్ government ఆరు వేల టీచర్ పోస్టులు వేసింది, ఈయన ఒక నాలుగు వేలు కలిపి పదివేల టీచర్ పోస్టులు వేసింది అంతే తప్పితే ఇంకా కొత్త నోటిఫికేషన్ ఒక్క డీలో రాలేదు.
ఓకే, రేవంత్ రెడ్డి పైన కావాలని పగతోటి కొంతమంది చేపిస్తున్న కుట్ర అని చెప్పేసి అంటుండ్రు ఇట్లా.
ఏమో కానీ రేవంత్ రెడ్డి సార్ నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
అరవై వేలు ఉద్యోగాలు అంతా ఫేకేనా?
అంటే టీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్లు వచ్చినాయి కానీ కొత్తగా అయితే ఒక్క నోటిఫికేషన్ రాలేదు.
ఓకే
రీవైజ్ నోటిఫికేషన్ వచ్చింది అంతే తప్పితే కొత్తగా కాంగ్రెస్ government ఒక్క నోటిఫికేషన్ రాలేదు. రీవైజ్ జాబ్ జాబ్ క్యాలెండర్ తొందరలో ఇవ్వాలని కోరు కోరుకుంటున్నాం.
ఓకే ఇంకేమైనా డిమాండ్ అంటే ఇంకేం వేరే నోటిఫికేషన్లు కావచ్చు, జాబ్ క్యాలెండర్
ఇంకేం లేదు సార్, మాకు అన్ని అన్ని నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. పదమూడు పదమూడు నోటిఫికేషన్లు ఉన్నాయి, పదమూడు నోటిఫికేషన్లకి రీవైజ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి రేవంత్ రెడ్డి గారిని, అదే కోరుకుంటున్నాం.
చెప్పండి, ఏంది ప్రధాన డిమాండ్?
డిఎస్సి వేస్తామని ఫిబ్రవరిలోనే జాబ్ క్యాలెండర్లో డిఎస్సి వేస్తామని చెప్పినారు మాకు. అందుకోసం మేము అప్పుడు వాయిదా వేయమంటే వాయిదా వేయలేదు డిఎస్సి.
ఓకే,
ఒక టూ మంత్స్ వాయిదా వేయండి అంటే వేయలేదు. సరేలే అని మేము అట్లనే ఎగ్జామ్ రాసినాం, సగం చదివి మధ్యలోనే రాసినాం ఎగ్జామ్. తర్వాత ఫిబ్రవరిలో డిఎస్సి వేస్తాం, ఐదు వేలతోనే వేస్తాం, ఆరు వేలతోనే వేస్తాం అని చెప్పినారు. జాబ్ క్యాలెండర్ ఇచ్చినారు. జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఒక్క జాబు వేయలే. రివైజ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి ఖచ్చితంగా, డిఎస్సి నోటిఫికేషన్తో పాటు అన్ని నోటిఫికేషన్లు ఇవ్వాలా.
కాదు, ఈరోజు నిరుద్యోగులు అంట ఉద్యోగాలు ఇప్పుడే వేయకండి, వాయిదా వేయండి అని కొట్లాడుతున్నట్టు రోడ్ల మీద.
ఎక్కడ కొట్లాడుతున్నారు, ఎవరు కొట్లాడుతున్నారు, ఎప్పుడు కొట్లాడినారు? రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అయిపోతుందా సార్?
ఎన్ని మీరు వెళ్ళి
ఒక్క నిరుద్యోగి ఎక్కడైనా ధర్నా చేసినాడు ఆ నోటిఫికేషన్లు వద్దని? అసలు కాంగ్రెస్ వచ్చినాక ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినారో వాళ్ళు ముందరకు వచ్చి చెప్పమను.
దేశంలోనే చరిత్ర సృష్టించినంట తెలంగాణ నిరుద్యోగ.
ఏడా అవినీతిలో సృష్టిస్తుంది తెలంగాణలో నెంబర్ వన్. ఒక్క నోటిఫికేషన్ వేస్తలేరు, మొత్తం అబద్ధాలే చెప్తున్నారు, ఒక్క పథకం ఇస్తలేరు. సరే పథకాలు లేకపోయినా లేకపోయినా మాకు ఉద్యోగాలన్నీ ఏంటంటే ఉద్యోగాలు వేస్తలేరు. ఇంక ఎట్లా చేయాలా? నిరుద్యోగులే గెలిపించింది. నిరుద్యోగులు లేకుంటే మీకు ఈరోజు ఉద్యోగం వస్తున్నా?
సో ఏంది?
లేదు. అన్ని నోటిఫికేషన్లు వేయాల, పదమూడు నోటిఫికేషన్లు వేసి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ వేయాల. ఒక్క సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మీరేగా చెప్పినది. మేము అడిగినామా? అడగలే. మీరే ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని మీరే చెప్పినారు. రాహుల్ గాంధీ చెప్పినాడు, రేవంత్ రెడ్డి చెప్పినాడు. ఎవరు ఒక్క పోస్ట్ వేయలే. ఇచ్చినవన్నీ పాత నోటిఫికేషన్లే.
ఓకే, అరవై వేలు ఉద్యోగాలు ఏం లేవు
అంత సుల్లా పన్నెండు వేల నోటిఫికేషన్లు వేసినారు కాంగ్రెస్, అంత తప్ప ఏం లేదు.
అంతే.
కాబట్టి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇచ్చి అందరికీ నోటిఫికేషన్లు ఇవ్వాలమ్మా ఖచ్చితంగా. ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రణరంగమే ఉంటది, నిరుద్యోగుల ధర్నా.
నిన్న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాం. అదే రోజున మొత్తం అబద్ధాలు చెప్పాడు. అరవై వేల ఉద్యోగాలు అని చెప్పిండు. అరవై వేల ఉద్యోగాలు ఫిలప్ చేసినామని చెప్పిండు. ఆ అరవై వేల ఉద్యోగాలు ఒక పదివేలు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఫిలప్ చేసింది. యాభై వేల ఉద్యోగాలు అనేది కేసీఆర్ ప్రభుత్వంలోనే ఆ నోటిఫికేషన్లు వచ్చినాయి. నోటిఫికేషన్ వచ్చినాయి అనుకో, తర్వాత అవి సర్టిఫికెట్స్, వాళ్ళ సర్టిఫికెట్స్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ మాత్రమే అదొక రాజకీయ పరంగా చేసుకొని అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నాడు. మేమే అరవై వేల ఉద్యోగాలు ఫిలప్ చేసినామని చెప్పుకుంటుండు.
ఓకే,
అది
అయితే అసలు అంటే టీఆర్ఎస్ బెటరా కాంగ్రెస్ బెటరా?
అంటే రెండు ప్రభుత్వాలు అంతే, కానీ మాకు మాకు న్యాయం చేస్తే బాగుంటుంది నిరుద్యోగులకు.
ఓకే, అండ్ ఇప్పుడు అంటే ధర్నాలే చేస్తున్నారంటే ఉద్యోగాలు వద్దు, నోటిఫికేషన్ వాయిదా వేయాలని.
అదంతా అది వాళ్ళ కింద ఉన్న వాళ్ళు మంచిగా ఉన్నారో చెడ్డ ఉన్నారో తెలియదు. వాళ్ళ వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కరెక్ట్ లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కానిస్టేబుల్ నుంచి కానిస్టేబుల్ నోటిఫికేషన్ నుంచి ఇద్దరు, జీపీఓ నుంచి ఇద్దరు, గ్రూప్స్ నుంచి ఇద్దరు, డిఎస్ నుంచి ఇద్దరు, ఒక నిరుద్యోగులను తీసుకొని ఒక చిన్న మీటింగ్ పెట్టుకొని మాట్లాడితే గిట్ల ఇస్తే ఇట్లా బాగుంటుంది, ఈ నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది, ఈ టైంలో ఇస్తే బాగుంటుంది అని ఒక సంభాషణ మాట్లాడితే బాగుంటుంది.
ఓకే ఓకే, సో ఏంది మీ ప్రధాన
ఏది నిరుద్యోగుల సమస్యలన్నీ వాళ్ళకి తెలుస్తుంది. జీపీఓ నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలి.
ఓ అంటే ఎప్పటి వరకు ఏమైనా డెడ్ లైన్ విధిస్తున్నారా నిరుద్యోగులు? ఈ టైం వరకు మాకు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి.
జాబ్ క్యాలెండర్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది కానీ ఏం లేవు అవి.
ఓకే, ఈ బీసీ కులగణనకు సంబంధించి నలభై రెండు శాతం కోసం.
క్యాలెండర్ వచ్చిపోయింది. బీసీ అదంతా ఏం లేదు, బీసీ కులగణన అదంతా ఏం లేదు. ఎస్సీ వర్గీకరణ అన్నారు, అది అయిపోయింది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కూడా లేదు.